పూర్వం వెంకటాపురం అనే గ్రామంలో చిదానందుడు అనే ముప్పై సంవత్సరాల యువకుడు ఉండేవాడు. అతను చిన్నప్పుడే తల్లిదండ్రుల్ని కోల్పోయి ఉంటాడు. చిదానందుడు తన దగ్గర చుట్టమైన పద్మజను వివాహం చేసుకున్నాడు. చిదానందుడు వెంకటాపురంలోనే అందరి ఇళ్లల్లోనూ పనిచేస్తూ ఉండేవాడు. వాళ్ళు ఇచ్చే అరాకొరా డబ్బులతోనే జీవితాన్ని నెట్టుకొస్తూ ఉంటాడు. చిదానందుడికి ఆస్తులు ఉన్నా అవన్నీ చిన్నప్పుడే వాళ్ళ సమీప బంధువులు పంచుకున్నారు. చిదానందుడికి నయా పైసా కూడా ఇవ్వలేదు. చిదానందుడు పరమేశ్వరుడి పట్ల భక్తి భావాలతో ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్ని రోజుల తరువాత ఆ గ్రామంలో దొంగలు పడి ఆ ఊరు జమీందారు ఇంట్లో ధనాన్ని దోచుకుంటారు. ఆ దొంగలు ధనంతో పరిగెడుతున్నప్పుడు కొన్ని నాణాలు చిదానందుడి ఇంటి వద్ద పడతాయి. కొంతసేపటికి చిదానందుడు ఇంటి నుండి పనికి బయలుదేరతాడు. తన ఇంటి ముందు ఉన్న బంగారు నాణాలను గమనిస్తాడు.
అబ్బా, పరమేశ్వరుడు ఇన్నాళ్లకు నన్ను కరుణించాడనుకుంటా. నా ఇంటి ముందు బంగారు నాణాల వర్షం కురిపించాడు. ఇక నా సమస్యలన్నీ తీరిపోతాయి
అని అనుకుని కింద పడి ఉన్న నాణాలను తీసుకుని ఇంట్లోకి వెళ్ళి తన భార్య పద్మజకు చూపించి ఇలా అంటాడు.
చూసావా, పరమేశ్వరుడు నా భక్తికి మెచ్చి నాకు ఎంత ధనాన్ని నా ఇంటి ముందు కురిపించాడో
అని చెప్పి ఇంట్లో ఉన్న కుండలో దాచిపెడతారు.
నేను ఒక్కసారి శివాలయానికి వెళ్ళి అక్కడి నుండి జమీందారు గారి ఇంటికి వెళ్ళి అక్కడ మిగిలి ఉన్న పని అంతా చేసి వెంటనే వచ్చేస్తాను.
సరే అండి, త్వరగా వెళ్ళిరండి. అయినా ఇంత ధనం దొరికిన తరువాత మళ్ళీ పనికి వెళ్తానంటారు
ఇన్నాళ్ళు వాళ్ళందరూ ఎంతో కొంత నన్ను ఆదరించారు. మనం అకస్మాత్తుగా ఇలా పని వదిలిపెట్టడం భావ్యం కాదు.
అని చెప్పి చిదానందుడు శివాలయానికి బయలుదేరి వెళ్తాడు. ఒక పక్క జమీందారు తీవ్ర దుఃఖంలో ఉంటాడు. తన చుట్టూ ఊరి జనం కూడా గుంపుగా ఉంటారు.
ఊరిలో అందరి ఇళ్ళు సోదా చేయిస్తాను. ఎవరి ఇంటిలో అయినా నా ధనం కనిపిస్తే వారి సంగతి అప్పుడు చెప్తాను.
అలా కొంతమంది తన అనుచరులను ఊరిలో ఉన్న పేదవాళ్ల ఇళ్లపై సోదాలు నిర్వహించమని పంపిస్తాడు.
కొంతసేపటికి జమీందార్ అనుచరులు ఒక కుండను తీసుకుని అతని వద్దకు వస్తారు.
జమీందార్ గారు, ఈ కుండ మీ ఇంట్లో పనిచేసే పాలేరు చిదానందుడి ఇంటిలో దొరికింది. దీనిలో కొన్ని బంగారు నాణాలు ఉన్నాయి, మీరే గమనించండి.
అని చెప్పి ఆ కుండను జమీందారుకి ఇస్తారు. అందులో ఉన్న నాణాలను గమనించిన జమీందారు,
అవును, ఇవన్నీ నా ఇంటిలో దొంగిలించినవే. వెంటనే చిదానందుడిని ఎక్కడున్నా సరే బంధించి పట్టుకురండి
అని చెప్పి తన అనుచరులను పంపించబోతుంటాడు. ఇంతలో చిదానందుడే అక్కడికి వస్తాడు. జమీందారు కోపంగా ఉంటారు. చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ నిలబడి ఉంటారు. చిదానందుడు జమీందారు వద్దకు వెళ్ళి ఇలా అంటాడు.
ఏమైంది జమీందారు గారు?
ఏమీ తెలియనట్టు నటించకు. మా ఇంటిలో ఏది ఎక్కడ ఉందో నీ ఒక్కడికే తెలుసు. తిన్న ఇంటికే కన్నం వేశావు. చెప్పు, మిగతా ధనాన్ని ఎక్కడ దాచిపెట్టావో?
అయ్యా, మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను మీ ఇంట్లో దొంగతనం చేయడమేమిటి?
ఇదిగో, ఈ కుండ మీ ఇంట్లోనే దొరికింది. ఇందులో ఉన్న బంగారు నాణాలన్నీ మా తాతల కాలం నుండి వస్తున్న నాణాలు. అవి మీ ఇంటి కుండలోకి ఎలా వచ్చాయి?
అయ్యా జమీందారు గారు, ఆ నాణాలన్నీ ఈ రోజు నేను పనికి బయలుదేరుతున్నప్పుడు నా ఇంటి ముందు పడి ఉన్నాయి. వాటిని నేను మా ఇంటిలో ఉన్న కుండలో పెట్టి దాచుకున్నాను. ఆ నాణాలన్నీ మీకు సంబంధించినవి అని కూడా నాకు తెలియదు.
దొంగతనం చేసిన వాళ్ళందరూ ఇలా ఏదో ఒక కుంటి సాకు చెప్తూనే ఉంటారు. నా ధనాన్ని నాకు తిరిగి ఇవ్వు
అని జమీందారు అనగానే చిదానందుడికి కంటనీరు ఆగదు. తనలో తాను ఇలా అనుకుంటాడు.
పరమేశ్వర, నువ్వు నా కష్టాలన్నీ చూసి నన్ను అనుగ్రహించావని భ్రమపడ్డాను. నా జీవితంలో నాకు జరగరాని అవమానం జరిగింది. నన్ను ఒక దొంగగా ఈ ఊరు భావిస్తోంది.
అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. జమీందారు సమస్య తెలుసుకున్న ఆ ఊరి న్యాయాధికారి ఇలా అంటారు.
జమీందారు ఇంట్లో పోయిన ధనం తిరిగి దొరికే వరకు చిదానందుడిని దోషిగా పరిగణించాలని నిర్ణయించాను. కాబట్టి జమీందారు ఇంట్లో పోయిన ధనం తిరిగి దొరికే వరకు చిదానందుడు గ్రామం విడిచిపెట్టకూడదు. అతనికి ఎవ్వరూ ఊరిలో పని కల్పించకూడదు. అతని కుటుంబంతో ఎవ్వరూ మాట్లాడకూడదు.
అని ఆంక్షలు విధిస్తాడు. చిదానందుడు ఎంతో బాధతో ఇంటికి తిరుగుముఖం పడతాడు. అన్నీ విడిచిపెట్టేయాలని నిర్ణయించుకున్నాడు. అన్నీ అంటే అన్ని సమస్యలు, ఉద్యోగం, తనని నమ్మిన కుటుంబాన్నే కాక తాను నమ్మిన దైవాన్ని, చివరికి దైవమిచ్చిన జీవితాన్ని కూడా విడిచిపెట్టేయాలని నిర్ణయించుకున్నాడు. చివరిగా ఒక్కసారి భగవంతునితో మాట్లాడాలని ఏకాంతంగా ఉన్న ఒక అడవిలోకి వెళ్ళాడు.
అందరి జీవితాలు ఎంతో బాగున్నాయి. చిన్ననాటి నుండి నా జీవితానికి ఇన్ని కష్టాలు వస్తున్నాయి. ఇంకా నేను బ్రతికి ప్రయోజనం ఏముంది? పరమేశ్వర, నేను ఇవన్నీ విడిచిపెట్టకుండా ఉండడానికి కారణం ఒక్కటి చెప్పగలవా?
అని అడిగాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై తన భక్తుడైన చిదానందుడి సందేహానికి సమాధానం ఇలా చెప్తాడు.
చిదానంద, ఒక్కసారి నీ చుట్టూ చూడు. అందంగా ఉన్న గడ్డి, అలాగే ఎత్తుగా అందంగా ఎదిగిన వెదురు మొక్కలు నీకు కనిపిస్తున్నాయా?
అవును తండ్రి, కనిపిస్తున్నాయి.
నేను ఆ గడ్డి విత్తనాలు, వెదురు విత్తనాలు నాటినప్పుడు అవి మొలకెత్తడానికి కావలసిన అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. గాలి, నీరు, సూర్యరశ్మి అవసరమైనవన్నీ అందించాను. గడ్డి వెంటనే మొలకెత్తింది, భూమిపైన పచ్చని తివాచీ పరిచినట్టుగా. కానీ వెదురు మొలకెత్తనే లేదు. అలా అని నేను వెదురుని విడిచిపెట్టలేదు, వెదురుని విస్మరించను లేదు. గడ్డి ఒత్తుగా ఎత్తుగా పెరిగింది, కానీ వెదురు చిన్న మొలక కూడా మొలకెత్తలేదు. కానీ నేను అప్పటికీ వెదురుని విస్మరించలేదు. రెండు, మూడు, నాలుగు సంవత్సరాలు గడిచాయి. వెదురు మొలకెత్తలేదు. కానీ నేను వెదురుని విస్మరించలేదు. ఐదు సంవత్సరాల తర్వాత వెదురు భూమిపై చిన్న మొలక మొలకెత్తినది. గడ్డి కన్నా అది చాలా చిన్నది. కానీ ఒక్క ఆరు నెలల్లో అది వంద అడుగులు ఎత్తు పెరిగింది, అందంగా, బలంగా. ఐదు సంవత్సరాలు అది తన వేళ్లను భూమి లోపల పెంచుకుంది. పైకి ఎదిగిన వెదురును నిలబెట్టగల బలం వేళ్లు ముందు సంపాదించాయి. ఆ బలం వాటికి లేకపోతే వెదురు నిలబడలేదు. నా సృష్టిలో దేనికి కూడా అది ఎదుర్కోలేని సమస్యను నేను ఇవ్వను. ఇన్నాళ్ళు నువ్వు పడుతున్న కష్టాలన్నీ, ఎదుర్కొంటున్న సమస్యలన్నీ నీ మానసిక ధైర్యాన్ని బలపరుస్తూ వచ్చాయి. వెదురు మొక్కని విస్మరించలేదు, అలాగే నిన్ను విస్మరించను. నిన్ను నువ్వు ఇతరులతో ఎప్పటికీ పోల్చుకోకు. గడ్డి వెదురు రెండు అడవిని అందంగా మలిచినప్పటికీ గడ్డి లక్ష్యం వేరు, వెదురు లక్ష్యం వేరు. నువ్వు కూడా ఎదుగుతావు.
పరమేశ్వర, మరి నేను ఎంత ఎదుగుతాను? వెదురు ఎంత ఎదిగింది?
వెదురు ఎంత ఎదగాలో అంత ఎదిగింది. నువ్వు ఎంత ఎదగాలని నేను అనుకుంటానో అంత ఎదుగుతావు
అని పరమేశ్వరుడు చిదానందుడికి హితబోధ చేసి అదృశ్యమవుతాడు. కొన్ని రోజులకే చిదానందుడు తన కష్టాల నుండి బయటపడి సుఖంగా సంతోషంగా జీవితాన్ని సాగిస్తాడు. భగవంతుడు ఎప్పుడూ ఎవరిని విస్మరించడు, విడిచిపెట్టడు. మనం కూడా భగవంతునిపై విశ్వాసాన్ని, మన ప్రయత్నాన్ని ఎప్పటికీ విడిచిపెట్టకూడదు. నీ సమస్య ఎంత పెద్దదో దైవానికి చెప్పకు. నీ దైవం ఎంత గొప్పవాడో నీ సమస్యకి చెప్పు.
మౌనం మనస్సును శుద్ధి చేస్తుంది. ధ్యానం బుద్ధిని శుద్ధి చేస్తుంది. ప్రార్థన ఆత్మను శుద్ధి చేస్తుంది. దానం సంపాదనను శుద్ధి చేస్తుంది. క్షమాపణ సంబంధాలను శుద్ధి చేస్తుంది. కోపం, ద్వేషం, అసూయ వంటి పనికిరాని విషయాలతో నింపడానికి మనసు చెత్తకుండీ కాదు. సంతోషం, ప్రేమ వంటి విలువైన భావాలతో నింపవలసిన వెలకట్టలేని పెట్టె.
ఇలాంటి మరెన్నో కథల కోసం ఆరాధ్య టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.